శ్రీ గురభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశ్రిత గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమాననామధేయస్య అజయ్ నామధేయస్య సహ కుటుంబాన సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగిన వృత్తరంగేన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమః. ఉద్యోగరంగేన దినదినాభివృద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి వై నానాగంధ సంవిధ ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు అజయ్ గారికి ఉద్యోగం వచ్చిన సందర్భంగా నూట యాభై మంది అనాథలకు ఆర్థిక సహాయం అందించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినటం కోరుకుంటూ అజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.